అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ ఈ నెల 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లను, గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామని చెప్పారు. మరి ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీలో భాగంగా ఇప్పటికీ ఒక సిలిండర్ ఇచ్చారు. మరి రెండవ సిలిండర్ను ఈ నెల 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రెండవ సిలిండర్ని అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఈ రెండవ సిలిండర్ ఎవరి అర్హులు? మొదటి సిలిండర్ ఇచ్చిన వారికి రెండవ సిలిండర్ వస్తుందా రాదా? మరి ఒకవేళ రెండవ సిలిండర్కు ఎక్కడైనా అప్లై చేసుకోవాలా? ఎలా అప్లై చేసుకుంటే ఈ రెండవ సిలిండర్ మనకి ఇస్తారు? అలాగే మనకు ఏ తేదీ నుంచి ఏ తేదీ లోపు ఇస్తారు? అలాగే మనకు ఇప్పటికే మొదటి సిలిండర్ తీసుకున్న వారు సబ్సిడీ డబ్బులు పడని వారు ఏం చేస్తే సబ్సిడీ డబ్బులు పడతాయి? ముందు వీడియోలో కూడా చెప్పాను సబ్సిడీ డబ్బులు పడాలంటే ఏం చేయాలని. మనకు మొదటి సిలిండర్ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు రెండవ సిలిండర్ అనేది మనకు పంపిణీ చేయబోతోంది కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రెండవ సిలిండర్కి సంబంధించి మనం అయితే మాట్లాడుకుందాం. మరి ఈ రెండవ సిలిండర్ పంపిణీలో భాగంగా ఏ మహిళలకు ఈ రెండవ సిలిండర్ పంపిణీ చేస్తారు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వివరంగా అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు ఏ విధంగా లబ్ధి పొందాలనే విషయాన్ని అయితే తెలియజేస్తాను. మహిళలకు చాలా ఉపయోగపడేటువంటి పథకం ఇది. ఎందుకంటే మనకు ఒక గ్యాస్ సిలిండరు ఒకరిద్దరు ఉన్న వాళ్ళకైతే దాదాపు 2 నుంచి 3 నెలల పాటు కూడా వస్తుంది. సంవత్సరానికి 3 సిలిండర్లు మీకు సరిపోతాయన్నమాట. ప్రభుత్వం ఇచ్చేటువంటి 3 సిలిండర్ ఒకరిద్దరు ఉంటే కనుక ఖచ్చితంగా ఈజీగా సరిపోతుంది. కాబట్టి మనకు ఈ 3 ఉచిత సిలిండర్లు అనేది ప్రభుత్వం ఆలోచించే నిర్ణయం తీసుకుని ఈ 3 సిలిండర్లను మీకు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ప్లాన్ చేసిందనమాట. 3 సిలిండర్ అంటే నేను చెప్పినట్లు ఎవరైనా సింగిల్గా ఉంటే ఒంటరిగా ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఒక ఇద్దరు భార్యాభర్త ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీగా అనేది ఈ యొక్క సిలిండర్ అనేది సరిపోతుందన్నమాట. ఇక రెండో సిలిండర్ పంపిణీ చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయొచ్చు.
ఇలా ఎప్పుడైతే మీరు షేర్ చేస్తారో వీడియో లింక్ అనేది, అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్ను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి, అది కూడా మీ ఫోన్లోనే ఉచితంగా అని అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల కలర్లో ఉంటుంది, ఎదురుగా కనిపిస్తుంది, దానిపైన నొక్కితే చాలు. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఈ సమాచారాన్ని తెలుసుకోవట్లేదు. కొంచెం చూసి ఇంతేలే అర్థమైపోయింది మనకు, ఈ విధంగా చేస్తే సరిపోతుందేమో అని చెప్పి వెళ్ళిపోతారు. అక్కడ మీరు అరకొరగా చూసి విషయాన్ని తప్పుగా అర్థం చేసుకుంటుంటారు. తప్పకుండా ఆపకుండా చివరి వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. మనం ముందుగా చెప్పుకున్నట్లు ఒకరిద్దరు ఉన్నటువంటి వారికి అయితే మనకు దాదాపు ఈ మన ప్రభుత్వం ఏ ఉద్దేశంతో సిలిండర్లు ఇస్తుందో అంటే 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి 3 సిలిండర్లు వస్తాయి. మరి 4 నెలలకు దాదాపు 3 నెలల పాటు అయినా కూడా ఒకరిద్దరు ఉంటే 3-4 నెలల పాటు సిలిండర్ అనేది ఈజీగా వస్తుంది, గ్యాస్ సిలిండర్ అనేది. మరి ఈ విధంగా 4 మూల 12 అంటే సంవత్సరానికి 3 సిలిండర్లు వస్తాయి కాబట్టి వారికి సంవత్సరానికి గ్యాస్ డబ్బులు పెట్టి కొనాల్సిన పని అయితే ఉండదు. మరి ఆ విధంగా ఆలోచించి cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుని, ఆయన దూరదృష్టి విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఆయన ఆ విధంగా ఆలోచించి ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టారు. మరి ఈ పథకం ద్వారా మనకు మొదటి సిలిండర్ అనేది పంపిణీ చేశారు. మరి ఈ మొదటి సిలిండర్ పంపిణీలో ఏంటంటే చాలామంది సిలిండర్ బుక్ చేసుకున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారు కానీ పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారు కానీ ఈ సిలిండర్ అనేది బుక్ చేసుకోవడం జరిగింది. ఈ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత ఎప్పుడైతే మనకు సిలిండర్ అనేది డెలివరీ ఇస్తారో అప్పుడు మనకు డబ్బులు అయితే కట్టించుకునేవారు అనమాట. అంటే అప్పుడు డబ్బులు కట్టించుకుంటే తర్వాత మనకు ఒక రోజు 2 రోజుల తర్వాత మన అకౌంట్లోకి ఆ డబ్బులు వచ్చేసేవి, పూర్తిగా డబ్బులు అనమాట. అంటే ప్రభుత్వం ఏదైతే సిలిండర్ 900 ఉంటే ఆ 900 రూపాయలను ప్రభుత్వం వేస్తుందనమాట అకౌంట్లోకి. నేరుగా మీ యొక్క అకౌంట్లోకి ఈ సిలిండర్ డబ్బులు అయితే వచ్చేసేవి. ఇక ఈ డబ్బులు వచ్చేటువంటి క్రమంలో చాలామందికి ఏంటంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం వల్ల, ఇలా కొన్ని కారణాల వల్ల ఏంటంటే ఫస్ట్ విడత సిలిండర్ ఏదైతే ఇచ్చారో మొదటి సిలిండరు, ఆ మొదటి సిలిండర్ డబ్బులు అనేది చాలామందికి ఈ యొక్క డబ్బులు అనేది జమ కాలేదు. మరి డబ్బులు జమ కాకపోవడంతో చాలామంది బాధపడుతున్నారు. ఇప్పటికి కూడా జమ కానటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి మీకు ఈ యొక్క డబ్బులు కావాలి అంటే నేను ఎన్నో వీడియోల్లో ముందు వీడియోల్లో కూడా చెప్పాను, ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ ఇది. కాబట్టి మనకు ఈకేవైసీ అనేది మీరు ఎక్కడ చేసుకోవాలంటే గ్యాస్ ఆఫీసులో చేసుకోవాలి. మీ దగ్గరలో ఏదైతే గ్యాస్ ఆఫీస్ ఉంటుందో, మీది ఏ గ్యాస్ కంపెనీ అయినా కానీ అక్కడికి వెళ్ళి మీ యొక్క gas book xerox, Aadhaar card xerox, phone number xerox తీసుకుని వెళ్ళి అక్కడ మీరు వేలిముద్ర అనేది వేసి ఈ గ్యాస్ సిలిండర్కు సబ్సిడీ డబ్బులను అయితే మీకు నేరుగా అకౌంట్లోకి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీ ఇదనమాట. ఒకవేళ మీరు మామూలుగా తీసుకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపునే కాకుండా మన కేంద్ర ప్రభుత్వం కూడా మనకి ఏంటంటే 50 రూపాయల సబ్సిడీ అనేది ఇప్పటికి కూడా విడుదల చేస్తుంది. 50 రూపాయలు అనేది గ్యాస్ డబ్బులు అయితే పడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ మొదటి సిలిండర్ అయితే ఇచ్చేశారు. మరి ఈ మొదటి సిలిండర్లో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా సరిచూసుకుని ప్రభుత్వం అయితే మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు కానీ, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళంతా కూడా ఏం చేస్తున్నారంటే మొదటి విడతలో సిలిండర్ పంపిణీ చేశాం కదా, ఈ మొదటి సిలిండర్ పంపిణీ చేసినట్లుగా రెండో సిలిండర్లో ఎటువంటి ఇబ్బందులు రాకూడదు, మనం చాలా పగడ్బందీగా ఈ రెండో సిలిండర్ని అయితే పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ రెండో సిలిండర్లో కొన్ని మార్పులు కూడా చేశారు. మార్పులు అంటే మనకు ఏదైతే మనము మొదటి సిలిండర్కు డబ్బులు ఇచ్చాం గ్యాస్ డిస్ట్రిబ్యూటర్కి, అక్కడ డబ్బులు అంటే మనం ముందుగా బుక్ చేసుకుని తర్వాత డెలివరీ ఇచ్చేటప్పుడు మనం కనుక డబ్బులు ఇస్తే వారు మళ్ళీ కూడా మనకు ఆఫీస్కి వెళ్ళి ఎంటర్ చేసి మనకు డబ్బులు వచ్చేటట్టు చేసేవారు అనమాట. ఇక ఇది ఇలా చాలామంది మహిళలకైతే ఇది నచ్చడం లేదు. ఈ విధంగా ఉండడంతో cm Chandra Babu నాయుడు గారిని అడిగి ఆయన ఏదైతే మరి డబ్బులు లేకుండా సిలిండర్ తీసుకునే విధంగా మాకు ఇవ్వండి సార్ అని చెప్పి మన అడగడం జరిగింది ముఖ్యమంత్రి గారిని. మరి ఆయన సానుకూలంగా స్పందించి ఏమైందంటే మనకి ఈ రెండవ సిలిండర్ నుంచి కూడా మార్పులు చేర్పులు చేయబోతున్నారు. మరి ఈ నెల 7వ తారీఖున అంటే ఇప్పటికే బడ్జెట్ ప్రవేశపెట్టారు. అన్ని పథకాలకు సంబంధించి 3.26 లక్షల కోట్ల రూపాయలను బడ్జెట్ కింద మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ 2025-26 వార్షిక సంవత్సరానికి సంబంధించి వార్షిక బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు. మరి ఈ బడ్జెట్లో మహిళలందరికీ కూడా ఉపయోగపడేంగా ఈ సిలిండర్ల పంపిణీని కూడా చేర్చారు. కాబట్టి ఇక రెండో సిలిండర్కి సంబంధించి కూడా cm Chandra Babu నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. అధికారులను కూడా ఆదేశించి మనకు రెండో సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడిన వారికి కూడా హెల్ప్ చేయాలని, వారికి కూడా మనకు డబ్బులు వచ్చే విధంగా చేయండి అని కూడా అధికారులను అయితే ఆదేశించారు. ఇక దీంతో పాటుగా ఏంటంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారికి ఈసారి ఈ రెండో సిలిండర్ నుంచి కూడా మనకు డబ్బులు కట్టకుండా సిలిండర్ తీసుకునే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టబోతుందన్నమాట. అంటే గతంలో డబ్బులు కడితే మనకు సిలిండర్ డెలివరీ ఇచ్చేవారు, ఇక్కడ అలా కాదు. బుక్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే గ్రామాల్లో ఉన్న వాళ్ళకైతే 48 గంటల్లో, పట్టణాల్లో ఉన్న వాళ్ళకైతే 24 గంటల్లో సిలిండర్ అనేది పంపిణీ చేస్తారు. మీరు బుక్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఆ మెసేజ్ అనేది నేరుగా ప్రభుత్వానికి వెళ్తుంది. ఇక ప్రభుత్వం నుంచి తిరిగి గ్యాస్ ఆఫీస్కి వెళ్తుంది. గ్యాస్ నుంచి మనకు సిలిండర్ అనేది డెలివరీ చేయడం జరుగుతుంది అనమాట. ఇక ముందే గ్యాస్కు సంబంధించి డబ్బులు అయితే చెల్లించేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. ఇదే కనుక జరిగితే మనకు రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మహిళలకు మేలు చేసినటువంటి ప్రభుత్వం అయితే మనదే అవుతుందన్నమాట. కాబట్టి మహిళలంతా కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ నెల 7వ తారీఖున cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన మనకి యొక్క కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి 7వ తారీఖున ప్రత్యేకంగా కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఇక అసెంబ్లీలో ఇటీవల ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి అన్ని కూడా నిధులు అయితే కేటాయించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ సిలిండర్ను పంపిణీ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. మరి 7వ తారీఖున కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని అధికారిక ప్రకటన అయితే చేస్తారు. ఏ నెల నుంచి ఏ నెల వరకు కూడా ఈ యొక్క సిలిండర్ అనేది పంపిణీ చేస్తామనే డేట్లు అయితే ఇస్తారు. ఆ టైంలోనే మీరు బుక్ చేసుకుంటే మీకు ఉచిత సిలిండర్ అయితే ఇస్తారనమాట. మిగిలిన టైంలో మీరు బుక్ చేసుకుంటే మీకు ఈ ఉచిత సిలిండర్ వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఈ 4 నెలలు ఉంటుందన్నమాట టైం. ఈ 4 నెలల్లో మీరు సిలిండర్ అనేది బుక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఒక్క సిలిండర్ మాత్రమే, మళ్ళీ కూడా మీరు 2, 3 బుక్ చేసుకుంటే రాదు మీకు. అంటే ఒక సిలిండర్ ఇచ్చిన తర్వాత 15 రోజులకేమో రెండవ సిలిండర్కు బుక్ అవుతుందన్నమాట. ఇట్లా ఉంటుంది. కాబట్టి మీరు అట్లా తీసుకున్నా కూడా ఒకే నెలలో 2 సిలిండర్లు, ఈ 4 నెలల్లో 2, 3 సిలిండర్లు తీసుకున్నా కూడా మీకు డబ్బులు అయితే రాదనమాట. ఈ సబ్సిడీ డబ్బులు అయితే పడవు. ఈ విషయాన్ని కూడా లబ్ధిదారులు గుర్తించాలి. ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu Naidu గారు మహిళలకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తూ ఉందన్నమాట మన రాష్ట్ర ప్రభుత్వం. ఇది మహిళలకు సంబంధించి రెండవ గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.